సిటిజన్ అందరికీ మీరు మన ద్వారా అందరికీ ప్రచారం జరగాలని నేను కోరుకుంటున్నాను.
మన ఓటు హక్కు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. దానిని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు మంచి చేసే నాయకుల్ని ఎన్నుకోవాలి. అప్పుడే మన ప్రాంతమైనా మన రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఓటు అనే ఆయుధంతో ఎవరి తలరాతైనా మార్చే శక్తి మనకు ఉంటుంది. నీతిగా ఓటు వేద్దాము, నిజాయితీ గల
దీంతో పాటు ఇక్కడ రెండు ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఫస్ట్ మేము ఇక్కడ నుంచి గవర్నమెంట్ అఫీషియల్స్ కొంతమంది ఏ పర్పస్ కోసం వచ్చాము, మనకు మన ఆంధ్రప్రదేశ్లో మే 13 డేట్ డిక్లేర్ చేసి మే 13 మనకి ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. సో మే 13 మన ఆంధ్ర ఎట్టి పరిస్థితుల్లో మీ విలువైన ఓటుని మీరు ఈ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి.
ప్రజాస్వామ్యంలో మంచి నాయకుడితో మనం ఓటు వేద్దాం.
ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, మంచి ప్రజానాయకుని ఎన్నుకుందాం.
అనంతపురం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఓటర్ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మేము సీనియర్ సిటిజన్ల ఆశ్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలి. ఓటు ప్రజాస్వామ్యంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి కొత్తగా నమోదైన యువతకు ఈ సీనియర్ వయోవృద్ధులు ఆదర్శంగా నిలుస్తూ వీరు తమ హక్కును వినియోగించుకుంటూ వారి దగ్గర ఉన్న యువతకు కూడా వీరు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరైనా వయోవృద్ధులు, అంగవైకల్యం కలిగిన వారు ఈ ఓటు హక్కును వినియోగించుకోవడంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన, ఎన్నికల ప్రభుత్వం ఏర్పాటు చేసిన సాక్ష్యం యాప్ని ప్లే స్టోర్ నుండి నమోదు చేసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ ద్వారా దానికి ఓటులో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న రోజు ఆ రోజు ఎన్నికల సంఘం నుండి వారికి విలువైన సమాచారం అందజేయబడుతుంది. దాన్ని అనుసరించి వారి శరీర పరిస్థితిని బట్టి వారు దగ్గరలో ఉన్న ఎన్నికల కేంద్రానికి, పోలింగ్ కేంద్రానికైనా వెళ్ళవచ్చు. లేదు అంటే వారి దగ్గరికి ఓటు వేయడానికి అవసరమైన సహాయాన్ని కూడా ప్రభుత్వం నుండి పొందడానికి వీలవుతుంది. దానికోసం ఈ సాక్ష్యం యాప్ గురించి కూడా వీరికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడంలో ప్రధానంగా ఓటు ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైనదని తెలియజెప్పడం మరియు యువతకు ఈ సీనియర్ వయోవృద్ధులందరూ ఆదర్శంగా నిలవాలని మేము వారిని కోరుకున్నాము.